భావతరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులతో మీ పద్మావతి స్నేహితులు ఈరోజు మనం వినబోతున్న కథ పిసినారి రుద్రయ్య స్నేహితులు కథలోకి వెళ్లే ముందు నేను వినిపించిన కథ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ను సపోర్ట్ చేస్తారుగా మరిక కథలోకి వెళదాం పిసినారి రుద్రయ్య కథ భీమునిపట్నంలో రుద్రయ్య అనే పిసినారి ఉండేవాడు అతను ఎవ్వరికీ ఏ సహాయం చేసేవాడు కాదు ఎప్పుడు ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించడం ఎలా అని ఆలోచిస్తూ ఉండేవాడు అతని ఇంటి ముందు వీధిలో ఒక పెద్ద చెట్టు ఉండేది తన ఇంటి ముందు ఉండడం వలన ఆ చెట్టు కూడా తనదేనని భావించేవాడు రుద్రయ్య ఒకరోజు ఆ ఊరికి కొత్తగా వచ్చిన సాంబయ్య దారిన పోతూ ఎండగా ఉందని రుద్రయ్య ఇంటి ముందున్న చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నాడు ఇంతలో రుద్రయ్య బయటకు వచ్చి ఈ చెట్టు నాది దాని కింద కూర్చోవడానికి వీల్లేదు అన్నాడు ఆ ఊరి వారు రుద్రయ్య గురించి సాంబయ్యకు ముందే చెప్పారు అయితే ప్రత్యక్షంగా అతని ప్రవర్తనను చూసింది ఇప్పుడే రుద్రయ్యకు బుద్ధి చెప్పాలని నిశ్చయించుకున్నాడు సాంబయ్య అతనితో నీ చెట్టు నీడను నేను కొనదలుచుకున్నాను అమ్ముతావా అని అడిగాడు నేడ అమ్మి కూడా డబ్బులు సంపాదించవచ్చునని రుద్రయ్య చాలా ఆనందించాడు డబ్బులు తీసుకుని నేడను ఎప్పుడైనా వాడుకోవచ్చునని అనుమతించాడు సాంబయ్య రోజు తన స్నేహితులతో చెట్టు నీడలో కూర్చోవడం మొదలుపెట్టాడు తన ఆవులను మేకలను కూడా చెట్టుకు కట్టడం మొదలుపెట్టాడు సాయంత్రం అయ్యేసరికి లేదా తెల్లవారు సమయంలో చెట్టు నీడ రుద్రయ్య ఇంటి వాకిట్లో కిటికీ గుండా లోపల కూడా పడేది సాంబయ్య తన ఆవును మేకలను స్నేహితులను రుద్రయ్య ఇంటి వాకిట్లోకి కూడా తీసుకురావడం మొదలుపెట్టాడు నీడను అమ్ముకున్నాడు కాబట్టి రుద్రయ్య అతన్ని ఏమీ అనలేకపోయాడు ఒకరోజు రుద్రయ్య ఇంట్లో ఏదో వేడుక జరుగుతోంది రుద్రయ్య స్నేహితులు చుట్టాలు చాలామంది వేరే ఊరు నుంచి వచ్చారు రుద్రయ్య మా ఇంట్లో వేడుక జరుగుతోంది ఇక్కడికి నువ్వు ఎందుకు వచ్చావు వెళ్ళు అన్నాడు సాంబయ్య ఈ నీడ నాది నువ్వే నాకు అమ్మావు అది ఎక్కడుంటే అక్కడికి వెళ్ళే హక్కు నాకుంది అన్నాడు రుద్రయ్య స్నేహితులు చుట్టాలు అతను నేడను కూడా అమ్ముకున్నాడని వాళ్లల్లో వాళ్ళు మాట్లాడుకుని నవ్వడం మొదలుపెట్టారు సాంబయ్యకు అవమానంగా అనిపించింది తన పిసినారితనం పట్ల తనకే సిగ్గేసింది బుద్ధి తెచ్చుకుని అప్పటి నుంచి తన ప్రవర్తనను మార్చుకున్నాడు స్నేహితులు కథ చాలా హాస్యభరితంగా ఉంది కదా ఇంకా కథలో నీతి కూడా చాలా బాగుంది మరి నేను వినిపించిన కథలు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ను సపోర్ట్ చేయండి మరెన్నో మంచి మంచి కథలతో మళ్ళీ కలుద్దాం ఇక ఉంటానండి సెలవు